చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈరోజు మీరు అన్నట్టు ఓకే, పార్టీ మీద అనేక రకాలుగా ఇవి చేశారు. నేను ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇక్కడ రెండు రకాల దాడులు. ఒకటి పార్టీ మీద జరిగే దాడి, రెండు నా మీద జరిగే దాడి. పార్టీ మీద ఎలాంటిది ఉంటుందంటే, సపోజు గతంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న, ఆ అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద, అరాచకాల మీద పోరాటం చేస్తే తెలుగుదేశం పార్టీ నా వెనకున్నారు అన్నారు. ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాటం చేస్తున్నప్పుడు నా వెనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అంటున్నారు. ఈ రెండు వాదనలు కాకుండా, ఈ రెండు ఆరోపణలు కాకుండా మూడో ఆరోపణ ఒకటి ఉంది.
ఓకే.
ఇదేంటంటే నా వెనక బీజేపీ పార్టీ ఉంది అని.
ఓకే.
దీనికి కారణం ఏంటంటే నేను హిందుత్వ ఎజెండా మీద కావచ్చు, లేదా ఎక్కడైతే దేవాలయాల్లో కావచ్చు, ఆశ్రమాల్లో కావచ్చు అన్యాయం జరిగినప్పుడు అక్కడ పోరాటం చేస్తున్నాను. నేను బై బర్త్ హిందువుని, అంతే తప్ప రాజకీయాల్లోకి వచ్చి నేను హిందువు అవ్వలేదు. సో హిందుత్వాన్ని నేను రాజకీయాల కోసం వాడుకునే పరిస్థితి కూడా కాదు. సో నా మతం అనేది నాకు మతానికి కావచ్చు, నేను నమ్ముకున్న సిద్ధాంతానికి కావచ్చు, అన్యాయం జరిగినప్పుడు ఒక పౌరుడిగా నేను స్పందిస్తాను, ఒక పౌరుడిగా నేను పోరాటం చేస్తాను. దీన్ని ఒక పార్టీకో లేదా మరొక అంశానికో రాజకీయంగా అంటగట్టడం అనేది చాలా దుర్మార్గమైన అంశము. సో ఈ విధంగా పార్టీని అనేక రకాలుగా నిందలు మోపే ప్రయత్నం చేస్తారు.